Hello friends, welcome back to our channel. మనుషుల పుట్టుకే ఓ అద్భుతం. రక్తపు ముద్దలా ఏర్పడి కాళ్ళు, చేతులు, మెదడు, గుండె ఇలా రకరకాల అవయవాలు కడుపులోనే పొంది భూమి మీదకు మనిషి రూపంలో వస్తాడు. అవయవాల పనితీరు, వాటిలో వచ్చే మార్పులన్నీ గమనిస్తే అంతా అద్భుతంలా అనిపిస్తుంది. అలాంటి మానవ శరీరంలో మీకు తెలియని, మిమ్మల్ని సర్ప్రైజ్ చేసే విషయాలు మరెన్నో ఉన్నాయి. అవేంటో తెలుసుకునేందుకు ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కళ్ళు తెరిచి తుమ్మడం అసాధ్యం. తుమ్ము చాలా వేగంతో వస్తుంది కాబట్టి తుమ్మును ఆపుకోవడం ఆరోగ్యానికి అంత మంచిది కాదు. మన శరీరంలో అతి తొందరగా స్పందించే భాగము మన కనురెప్ప. ప్రమాదం వస్తుందని మన మెదడు గ్రహించి కన్ను కొట్టడం జరుగుతుంది. మనిషి ప్రతిరోజు ఉప్పు ఆరు గ్రాముల కంటే ఎక్కువ తినకూడదని, ఉప్పు అతిగా తినడం ఆరోగ్యానికి మంచిది కాదు. ఉప్పు అతిగా తినడం వల్ల మూత్ర విసర్జన వ్యవస్థ, మూత్రపిండాల్లో ఇబ్బంది కలుగుతుంది. మనిషి చనిపోయిన తర్వాత కూడా మన శరీరంలో రెండు భాగాలు పెరుగుతూనే ఉంటాయి. అవేంటో మీకు తెలుసా? తెలియకపోతే చివర్లో జవాబు ఉంటుంది, చూడండి. మన నోటి నుండి విడుదలయ్యే ఉమ్ములో నొప్పిని తగ్గించే గుణం ఉంది. ఎందుకంటే మన ఉమ్ములో ఓపియార్పిన్ అనే పదార్థం ఉంటుంది. నొప్పిని కలిగించే మందు మార్పియన్ కంటే ఇది ఆరు రెట్లు బలమైనది. మనల్ని దోమలు కుట్టడం మనకు తెలిసిందే. నిజానికి మనల్ని మగదోమలు కుట్టవు, కేవలం ఆడదోమలు మాత్రమే. అవి కూడా వాటి కడుపు నింపుకోవడానికి కాదు, అండోత్పత్తి కోసం మాత్రమే, గుడ్లు పెట్టడం కోసం మాత్రమే మనుషులను కుడతాయి. హిమాలయాల్లో మనుషులకు చెమట వస్తుందా? అలాగే అంతరిక్షంలో మనుషులకు చెమట వస్తుందా? అవును, ప్రదేశాల్లో మనుషులకు వస్తుంది. హిమాలయాల్లో మంచు ప్రదేశాల్లో మనిషికి చెమట వస్తుంది, కానీ అక్కడ వాతావరణంలో తొందరగా ఆవిరి కావడం వల్ల మనకు కనబడదు. చెమట రావడం అనేది ఒక విసర్జక వ్యవస్థ కాబట్టి ప్రతి చోట మనుషులకు చెమట వస్తుంది. మన శరీరంలో పొడవైన ఎముక తొడ ఎముక, అలాగే మన శరీరంలో అతి చిన్న ఎముక చెవిలో ఉంటుంది. మన శరీరంలో పనికిరాని భాగం ఒకటి ఉంది, అదేంటో మీకు తెలుసా? ఉండుకం. దీనినే ఇంగ్లీష్లో అపెండిక్స్ అంటారు. ఇది జీర్ణ వ్యవస్థలో ఒక భాగం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.